తాళి కట్టించుకున్న తర్వాత ఇప్పుడే తల వంచుతున్నావు అనుకుంటా.
ఊరుకో ముసలి,
ముసుగేసుకుంటే మొహాన్ని మాత్రమే దాచగలవు. నీ న్యూస్ టీవీ, రేడియో అన్నిట్లోనూ వచ్చిందిగా.
పరువు తీకు.
మరి నువ్వు చేసిన పనికి సన్మానం చేయమంటావా? ఏయ్, వచ్చే షాపింగు.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
కలెక్టర్ ఆఫీసు పక్కనేగా ఉంది, నడిచెళ్తే 2 నిమిషాలు పట్టుద్ది.
నా కాలికి దెబ్బ తగిలిందండి, కొంచెం డ్రాప్ చేయండి.
సరే కూర్చోండి. ఏమ్మా, మైకు వచ్చి కింద పడిపోతే తల కదా దెబ్బ తగలాలి, కాలుకు దెబ్బలా తగులుద్ది.
తీసుకో.
Good morning madam.
Good morning.
ఏ గిరిజా,
ఏయ్, ఇక్కడేం చేస్తున్నావే?
అక్కడ అందరూ నన్ను మోసేయడానికి రెడీ అయ్యారా?
లేదని అబద్ధం చెప్పను.
దేవుడా, నేను బుక్ అయిపోయాను.
సరే, ఇంతకీ ఏమైంది?
ఏం చెప్పమంటావే, ఏదో హత్య చేసిన వాడిని అరెస్ట్ చేసినట్టు ముందు రోజు నన్ను తీసుకెళ్లిపోయారు.
ఆ
మా అత్తగారి వేషాలకి లిమిట్ లేకుండా పోతుంది. ప్రెసిడెంట్కి ఎవరైనా బెల్లం జడీలు ఇస్తారా చెప్పు?
ఆ
నేనేదో తీవ్రవాది అయినట్టు బెల్లం జడీల్ని బాంబులన్నట్టు చెక్ చేశారు.
ఆ
తర్వాత 4 రాక్షసులు వచ్చారు.
ఆ ఆ ఆ
కూర్చో, నుంచో, కదలకు, ఊపిరి కూడా తీసుకుని కూడా టార్చర్ పెట్టారు. Complete silence. Sudden గా ఒకడొచ్చి భూకంపం వచ్చినట్టు ప్రెసిడెంట్ వస్తున్నారు, వెంటనే ముందుకు రా, వెనకలే నన్ను ఫుట్బాల్ ఆడేశారు. అలీబాబా ద్వారం తెరుచుకుంది. ఉన్నోళ్ళు సరిపోదన్నట్టు ఇంకో 10-15 రాక్షసులు వచ్చి నా ముందు నుంచున్నారు. నాకు లైట్ గా కళ్ళు తిరిగాయి. పాపం మా ప్రెసిడెంట్కి ఏమైందో తెలియదు. కానీ నిన్ను చివరిగా చూసినప్పుడు మా ప్రెసిడెంట్ మసాగ్గా కనిపించారు. కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్.
ఈ టైప్లో చేస్తే ఎవరైనా సరే కళ్ళు తిరిగి పడిపోతారు.
ఇండియన్ హిస్టరీలోనే ఇదే ఫస్ట్ టైం అని మృదులా చెప్పింది.
సరేరా వెళ్దాం.
గిరిజ, గిరిజ, ఒక సిగ్గుగా ఉంది.
సిగ్గుపడితే ఎవరు జీతం ఇవ్వరమ్మా. అలా సిగ్గుపడుతూ వచ్చి పని చూడు.
ఎగతాళి చేస్తున్నా చూసావా?
తమాషాకే. అవును, నీకు ఫేస్బుక్ లో అకౌంట్ లేదు కదూ?
లేదే.
అయితే నీ ప్రాణాలకేం ప్రమాదం లేదురా.
గిరిజ,
సైన్ చేసిరా.
మరి 174/18 అదేమైంది? అదెక్కడయ్యా?
సిస్టర్,
ఇదిగో ఇక్కడ ఈ నెంబర్ చూడవయ్యా.
Good morning.
Good morning.
మరి ఇక్కడ వేరే సర్వే నెంబర్ ఉందయ్యా, ఇచ్చుడు. ఇది 136 కదా.
డిఎంఓ ఆఫీసు నుంచి సర్క్యులర్ వచ్చింది. ఇకపై అన్ని ఆఫీసులోనూ emergency box, first aid kit అన్ని ఉంచాలని చెప్పారు.
ఎందుకు?
అలా అని ప్రెసిడెంట్ గారే అన్నారు. యూట్యూబ్ లో కూడా వచ్చింది, వీక్ గా ఉన్నవారు సిగ్గుపడకుండా హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్ అని.
ఆయన ఈ దేశానికి మొదటి పౌరుడు, వయసులో పెద్దవారు. ఆయన కాళ్ళ మీద పట్టడంలో తప్పులేదే, కానీ అక్కడే పడుకుండి పోవడం తప్పు.
మరి భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి తమిళనాడులో చిన్న పుల్లయ్యమ్మ కాళ్ళ మీద పడ్డారు.
ఎందుకు?
ఎందుకో యూట్యూబ్లో మీరే చూడండి, చూసి ఫేస్బుక్లో షేర్ చేయండి. మధ్యాహ్నం భోజనం అయ్యాక మీ మీ సీట్లలో సొమ్మసిలేగా పడుంటున్నారు. ఫస్ట్ ఎయిడ్ కిట్ కాదు, అంబులెన్స్కి ఫోన్ చేస్తే సరిపోతుంది.
మృదు, ఏం జరిగిందో చెప్తేనే కదా తెలుస్తుంది.
ఏమైంది?
విషయం ఏంటో చెప్పకుండా ఏడుస్తూనే ఉంది మావయ్య.
ఏమ్మా,
ఎందుకు ఏడుస్తుందో చెప్తేనే కదా తెలుస్తుంది. మొన్నేదో సీరియల్లో కూడా ఇలా.
నోరు మూసుకుంటావా? ఎప్పుడు సీరియల్ కోవాలి. మృదులా, మృదులా,
మావయ్య, నేను శేష్మాని అడిగి కనుక్కుంటాను.
నువ్వెవరిని ఏం అడగక్కర్లేదు, నేను రేపు నుంచి స్కూల్కి వెళ్ళను.
ఏం మాట్లాడుతున్నావు?
చూడమ్మా, అమ్మతో ఇలా మాట్లాడొచ్చా చెప్పు?
నా ఫ్రెండ్స్ అందరూ నాతో మైకో వచ్చినట్టు యాక్ట్ చేస్తున్నారు, ఇన్సల్టింగ్ గా ఉంది.
సరే ఏడవకు, కావాలంటే నేను వచ్చి ప్రిన్సిపల్తో కంప్లైంట్ చేస్తాను.
అదేం అక్కర్లేదు, ఫేస్బుక్ లో వసంతి మైకోని ఒక పేజ్ ఉంది, దాని గురించి ఎవరితో కంప్లైంట్ చేస్తారు? ఇప్పుడు దాకా 1 lakh likes వచ్చాయి, మీరే ఓపెన్ చేసి చూడండి. అందరూ ఐర్లాండ్ కి బస్ లో వెళ్తావా ట్రైన్ లో వెళ్తావా అని అడుగుతున్నారు. అందరికీ వాళ్ళ అమ్మలంటే గొప్ప, నువ్వే నా పరువు తీసి పారేస్తున్నావు.
మృదులా,
ఇప్పుడే తను ఇంత సెన్సిటివ్గా ఉంటే రేపు నిజంగా ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా ఫేస్ చేస్తుంది? అందరి జీవితానికి ఫేస్బుక్కే డిసైడ్ చేసేలా ఉంది. ఛే!
నా బంగారం.
ఏంటి?
అందరం డిన్నర్కి బయటికి వెళ్తున్నాం, డ్రెస్ మార్చుకురా.
ఏంటది?
Death by chocolate.
డెత్తా? Violence chocolate దాకా పాకిందా? మేమందరం స్కూల్లో చదివేటప్పుడు పుల్లైసు ఐస్ ఫ్రూటే. అది ఇంటికి తెలియకుండా తింటాం, తెలిస్తే బడిత పూజే. నేనెంత తినలేనండి, మీరు కొంచెం తీసుకుంటారా?
అయ్యో నాకొద్దు.
నేనున్నానుగా, నీకెంత కావాలో అంత తినమ్మా. నేను వెళ్ళి ఆ ఫిష్ ట్యాంక్ చూసొస్తాను.
జాగ్రత్త మృదు. ఆఫీస్లో నా వల్ల మీరు మాటపడ్డారా? సారీ.
మేము ఐర్లాండ్ వెళుతున్నాం.
మేమంటే?
నేను మృదుల. తను టెస్ట్ రాయాలి, అందులో పాస్ అయిపోతుందనుకో. స్కూల్ రికార్డ్స్లో ప్రోగ్రెస్ బాగున్నందువల్ల వేరే ఏ ప్రాబ్లం ఉండదు. స్కూల్ పక్కనే ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ చూశాను. అక్కడ కంప్యూటర్ ప్రోగ్రామర్స్కి పెద్ద డిమాండ్ లేనందువల్ల బిగినింగ్లో కొంచెం స్ట్రగుల్గానే ఉంటుంది. పర్వాలేదు. పోతే అమ్మా నాన్న ఇక్కడ ఒంటరిగా ఉన్నారు కదా, కొద్ది రోజులు పోనీ. నాకు బెటర్ జాబ్ దొరికిన తర్వాత, నీకు ప్యారల్గా ఉద్యోగం దొరికిన తర్వాత నేను తీసుకెళ్తాను.
అదెప్పుడండి? 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, ఎప్పుడో తెలియని అన్నేళ్ళు నేను ఆఫీస్కు వెళ్ళడం, తిరిగి రావటం అంతేనా? ఇప్పుడు అత్తయ్య మావయ్య ఆరోగ్యంగానే ఉన్నారు. మీరిద్దరు మాత్రమే నా ప్రపంచం. ఎవరి కళ్ళకి నేను అడ్డురాను. మృదు లేకుండా నేనొక్కదానే ఉండడం ఊహించుకోలేకపోతున్నా. తనకి ప్రపంచం తెలియని వయసు. ఒక అమ్మగా తనకి నా తోడు అవసరం, నాకు తన తోడు అవసరం.
నువ్వు అనుకునేంత చిన్నపిల్లేం కాదు, తను అన్నీ మేనేజ్ చేసుకోగలదు. నాతో చాలా మెచ్యూర్డ్గా మాట్లాడింది. మోరోవర్ నాతోనేగా తను ఉండిపోయేది. అదిగాక ఎంత మంచి ఆపర్చునిటీ తనకు దొరికినప్పుడు అనవసరంగా.
13 ఏళ్ల అమ్మాయికి ఆపర్చునిటీస్ కన్నా అవసరాలే ఎక్కువ ఉంటాయి. ఒక అమ్మగా నేను మాత్రమే తనకి చెప్పాల్సినవి, చెయ్యాల్సినవి తనకి తెలియకపోవచ్చు. అవి మీకు కూడా తెలియట్లేదా? మీరొక మంచి తండ్రి కావచ్చు, కానీ ఒక అమ్మగా ఎప్పటికీ ఉండలేరు.
వసంతి, ముందు ఈ పాతకాలం సెంటిమెంట్స్ అన్నీ వదిలేసి కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు.
అమ్మ నాన్న పిల్లలు అన్నదే కదా జీవితం. అదెప్పుడు పాత సెంటిమెంట్ అయింది? ఇంటర్నేషనల్ స్కూల్లో సిలబసే జీవితం అయితే నా కూతురికి అదొద్దు. నా కూతురు నాతోనే ఉంటుంది. ప్లీజ్.
నువ్వు మాట్లాడిందే చివరి వరకు మాట్లాడతావని నాకు తెలుసు. తను అక్కడ చదువుకోవాలని ఆశపడుతోంది. ఒక తండ్రిగా నేను అది చెయ్యాలి. ఈ టైంలో వదిలేసి వెళ్ళిపోయి తనకేదైనా జరిగిందంటే?
ఏ తప్పు జరగకుండా నేను చూసుకుంటాను.
నాకు ఆ నమ్మకం లేదు. నాలుగు గోళ్ల మధ్య తను ఇంకో వసంతి అయిపోకూడదని నాతో తీసుకెళ్ళిపోతున్నాను. బరువు బాధ్యత అని ఇక్కడే కొట్టుమిట్టాడకుండా, పద్ధతులకి బానిసైపోకుండా తను ఈ ప్రపంచాన్ని చూడాలి, స్వేచ్ఛగా బతకాలి. తనని వదిలేసి
Kind attention, ladies and gentlemen, this is a boarding announcement for all passengers traveling on KLM Royal Dutch flight KL3925 to Amsterdam via Abu Dhabi.
బాగా చదువుకో. నాన్న నీకు కష్టపెట్టకుండా నీ పనులు నువ్వే చూసుకో. మనకి అలవాట్లేని దేశం, school, neighbours అన్నిటినీ నువ్వే మేనేజ్ చేసుకోవాలి.
Passengers on this flight are kindly requested
ఎవరు ఏం చెప్పినా అది కరెక్టా కాదని నాన్నని అడుగు.
to wish all our passengers a very
ఏ విషయం అయినా సరే నాన్న దగ్గర దాచుకో. ఎప్పుడూ నాన్న మాటే విను. అమ్మా నాన్నలు నీ గురించి జాగ్రత్త తీసుకున్నట్టు ఇంకెవ్వరూ తీసుకోలేరు. ఇంకెవ్వరు.
నువ్వేం దిగులు పడకమ్మా. నీ ఫోన్లో వైబర్, ఆనేజ్ అని 10 యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టాను. రోజు నేను స్కూల్ నుంచి రాగానే నీకు ఫోన్ చేస్తాను. అప్పుడు ఇక్కడ 10:30 అవుతుంది. నువ్వు నిద్రపోవడానికి వెళ్తావు. నీకు నిద్ర వచ్చే వరకు మాట్లాడతాను. ఏదైనా నిన్నే అడిగి తెలుసుకుంటాను. నేనెక్కడున్నా నీ కూతుర్నేనమ్మా. That's for sure.
మొత్తం ఎన్ని? 1, 2, 4.
వెళ్ళి చేరాక ఫోన్ చేస్తా. రా.
నువ్వు మా గురించి దిగులు పడకు, మేం బాగానే ఉంటాం. వసంతిని ఎక్కువ రోజులు ఒంటరిగా వదిలేయకు.
ఆ క్వశ్చన్ ఏంటో చెప్పమంటావా అమ్మా?
వద్దు.
ఈ రోజు తనకి స్పెషల్ క్లాస్ ఉంది. మీరు వచ్చేటప్పుడు తనని పికప్ చేసుకుని వచ్చేయండి.
నేను ఐర్లాండ్కి వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో నా కూతురు కోసం వెళ్ళాలి. నా భర్త కూతురు కోసం 14 ఏళ్లు బతికేశాను. అందరూ ఫారెన్లో ఉన్నారని చెప్పుకుంటూ సరిపెట్టుకుని నేనిక్కడ ఒంటరిగా ఉండలేకపోతున్నాను గిరిజ. పెళ్లి చేసేవరకే అమ్మా నాన్నల బాధ్యత, బయట ఉన్నంత వరకే ఓ ఫ్రెండ్ బాధ్యత. కానీ వైఫ్ అలా కాదు. 10ంటికి లేచారు, పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు, 2ంటికి వచ్చి భోజనం చేస్తానని చెప్పెళ్లారని మొత్తంతో చెప్పేస్తుంది. Every wife is a witness to her husband. పూర్తి బాధ్యత తీసుకుని భర్తని సపోర్ట్ చేసే భార్యనవుదాం అనుకున్నాను. ఆయనకి నచ్చకపోయినా అమ్మని చెప్పుకోవడానికి మృదు సిగ్గుపడుతోంది. తన వైఫ్ అని చెప్పుకోవడానికి ఆయన అసహించుకుంటున్నారు. అసలు వాళ్ళకి నేనేంటో నాకే తెలియట్లేదు. అందరి సంతోషంలో నేను నా సంతోషాన్ని వెతుక్కున్నా. నా కూతురు నాలాగా ఉండకూడదట, తను ఇంకో వసంతి కాకూడదని తీసుకెళ్ళిపోయారు. ఆయన ఆ మాట అన్నప్పుడు నేను అక్కడే చచ్చిపోయాను.
ఏ వసంతి,
మరి వసంతి తనకి ఏమవుతుంది? ఆ ఇంట్లో తన స్థానం ఏంటి? మనసు విరిగిపోయింది గిరిజ. అందరూ ఉన్న నమ్మకంతోనే నన్ను పోగొట్టుకున్నా. ఇప్పుడు నాకంటూ ఎవరు లేరు. నన్ను నేను వెతుక్కోవాలి. అందరూ చెప్పారు, మృదుల కూడా చెప్పింది ఫేస్బుక్ చూడమని. నేను ఇప్పుడు చూడాలి.
ఏ ఇప్పుడు ఎందుకే అదంతా? వద్దు.
ఇంతకు మించి జరగడానికి ఏముంది? దా చూపించు.
Vasanthi, are you servant or a government servant? అయ్యో,
నిజమైన పాదపూజ అంటే ఇదే. Welcome Telugu నారి.
వసంతి, ప్రెసిడెంట్ ని టీవీలో చూపిస్తున్నారు, స్విచ్ ఆఫ్ చేయి.
మన ఊళ్ళో కోటి మంది తాగి స్టడీగా ఉన్నారు. నువ్వెందుకు కళ్ళు తిరిగి పడ్డావు వసంతి?
Is this Vasanthi 1998 economics batch? I don't think so. It can't be our Vasanthi.